నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. డీకే శివకుమార్ తెలంగాణ రాజకీయాల్లో పరిచయం అవసరమైనటువంటి పేరు. అయితే కర్ణాటకతో పాటుగా దేశ రాజకీయాల్లో కూడా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నటువంటి Kannada politician DK Shivakumar. So Congress party అధిష్టానికి అత్యంత ఆప్తుడు. ప్రస్తుతం కర్ణాటకలో డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో Congress కష్టకాలంలో పార్టీకి ఆర్థికంగా అండదండగా ఉంటూ డీకే వస్తూ ఉన్నారు. దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా డీకే అక్కడ వాలిపోయినటువంటి పరిస్థితి ప్రస్తుతం Congress పార్టీలో ఉండేది. అయితే ఆయా రాష్ట్రాల్లో ఎన్నికల్లో పార్టీకి ఆర్థికంగా వెన్నుదన్నుగా నిలిచారు. ఇదే క్రమంలో ఖచ్చితంగా దేశ రాజకీయంగా దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ బీజేపీ హవా కొనసాగుతున్నటువంటి సందర్భంగా అదే సమయంలో కర్ణాటకలో కూడా ఎన్నికలు వచ్చాయి. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. అంతవరకు కర్ణాటకలో కూడా బీజేపీ అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఎన్నికలలో కూడా మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తుందని అందరూ అనుకున్నారు. Congress మాత్రం శక్తివంచన లేకుండా ఎన్నికల్లో పోరాడడానికి కూడా సిద్ధమైంది. అయితే కర్ణాటక ఎన్నికల భారాన్ని మొత్తం మోసింది వాస్తవానికి డీకే శివకుమార్ అని చెప్పక తప్పదు. మరోవైపు డీకే శివకుమార్ వ్యూహాల్లో కూడా దిట్ట. ఆయన వ్యూహరచనలో ఖచ్చితంగా కూడా ఎదుటివారికి కూడా అంతు చిక్కకుండా ఖచ్చితంగా స్పష్టంగా టార్గెట్ అచీవ్ అవడంలో కూడా డీకేకి డీకే మార్క్ వేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటారు. సో ఇట్లాంటి సందర్భాల్లో డీకే అండతో పాటుగా సిద్ధరామయ్య రాజకీయ చరిష్మాతో కూడా కలిసి ఆ ఎన్నికల్లో కర్ణాటకలో Congress ప్రయోజనం సృష్టించింది. ముఖ్యంగా హిందువుల ఓట్లతో పాటుగా ముస్లింలు పోలరైజేషన్ ఏకపక్షంగా Congress వైపు మొగ్గడంతో కర్ణాటకలో ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది. దీంతో డీకే శివకుమార్ పేరు మరింత మారుమోగింది. ఇక డీకే ఎంటర్ అయితే ఖచ్చితంగా వార్ వన్ సైడ్ అన్నట్లుగానే పాలిటిక్స్ మొత్తం మారిపోతాయని కర్ణాటక ఎన్నికలు ప్రూవ్ చేసినాయి. అలాంటి డీకే శివకుమార్ Congress అధిష్టానం కర్ణాటక ఎన్నికల తర్వాత మరో పెద్ద టాస్క్ అప్పచెప్పింది. అదే ఖచ్చితంగా తెలంగాణ ఎన్నికలు. సో తెలంగాణ ఎన్నికల్లో కూడా DK Shivakumar key role play చేశారు. ఒకవైపు అప్పటికే అధికార బీఆర్ఎస్ టికెట్ల కేటాయింపుతో పాటుగా ఎన్నికల ప్రచారాన్ని కూడా ప్రారంభించింది. ఇదే సమయంలో ఇక్కడికి వచ్చినటువంటి డీకే పెద్ద ఎత్తున తనదైనటువంటి చక్రం తిప్పారు. డీకే తెలంగాణలో ఎంటర్ అయ్యారు. ఆయన ఎంటర్ అవ్వగానే ఎన్నికల ప్రచారంతో పాటుగా టికెట్ల కేటాయింపు, అభ్యర్థుల ఖర్చుల విషయంలో కూడా చాలా కీలక పాత్ర పోషించారు డీకే శివకుమార్. ఒక విధంగా చెప్పాలంటే పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి అయినా ఎన్నికల సమయంలో మాత్రం ఖచ్చితంగా తెలంగాణ Congress రాజకీయాల్ని మొత్తం డీకే చుట్టూ తిరిగాయని చెప్పాలి. సో టికెట్ల కేటాయింపులో ఒక డీకే కీలక పాత్ర అని చెప్పుకోవాలి. ఇక టికెట్లు దక్కనటువంటి వారు కూడా డీకే ఏదో ఒక రకంగా మేనేజ్ చేశారు. ఒక దశలో డీకే బెంగళూరులో ఉన్న అక్కడికి వెళ్లి మరీ Congress నేతలు కలవడం మొదలు పెట్టారు. ఎన్నికల ముందు Congress కండువా కప్పుకున్నటువంటి ముఖ్య నేతలంతా కూడా బెంగళూరులో డీకే అనుమతితోనే జరిగిందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం Congress కేబినెట్ లో కీలక మంత్రులుగా ఉన్నటువంటి తుమ్మల, పొంగులేటితో పాటుగా చాలా మంది ముఖ్య నాయకులు సైతం అప్పట్లో డీకేను అపాయింట్మెంట్ కోసం వేచి చూసినటువంటి వాళ్ళని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. చివరికి ప్రస్తుత Cm Revanth Reddy సైతం కొన్ని కీలకమైనటువంటి అంశాలు చర్చించడానికి పలు సందర్భాల్లో బెంగళూరుకు వెళ్లారంటే డీకే అప్పట్లో ఎంత పవర్ఫుల్ గా మారారో ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఎన్నికల దగ్గర పడుతున్నటువంటి సమయంలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ లాంటి వారి ప్రచార షెడ్యూల్ సైతం డీకేనే ఫైనల్ చేశారు. మరోవైపు పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాల్లో పొలిటికల్ గా వ్యూహ రచయిత కూడా వ్యూహాత్మకంగా ముందుకు తీసుకెళ్లడంలో Congress పార్టీని డీకే ఒక వ్యూహకర్తగా కూడా స్పష్టంగా వ్యవహరించారు. ఇట్లాంటి సందర్భాల్లో ఎన్నికల ప్రచారం మొదలుకొని పోలింగ్ వరకు కూడా అన్ని తానే డీకే నడిపించారు. సో తెలంగాణ Congress వ్యూహాలతో పాటుగా డీకే కొంత అండదండలతో Congress రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఇక రాష్ట్ర ఏర్పాటు తర్వాత దశాబ్ద కాలం తర్వాత Congress అధికారంలోకి రావడంతో డీకేది చాలా కీలక పాత్రని ఖచ్చితంగా చెప్పక తప్పదు. అయితే తెలంగాణలో Congress ప్రభుత్వం ఏర్పాటయ్యాక కూడా కొద్ది రోజుల వరకు డీకే కొంత యాక్టివ్ గానే ఉన్నారు. మంత్రి పదవుల విషయంలో కూడా డీకే ఇన్వాల్వ్మెంట్ ఉండేది. అలాంటిది సడన్ గా డీకే సైలెంట్ అయిపోయారు. డీకే ఇప్పుడు తెలంగాణ వైపు మాత్రం తొంగి చూడడం లేదు. ఇప్పుడు ఇదే అంశం Congress వర్గాల్లో కొంత ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతోంది. అసలు డీకే శివకుమార్కి ఏమైంది, ఎందుకు సడన్ గా సైలెంట్ అయిపోయారు, తెలంగాణ వైపు ఎందుకు రావడం లేదు అనే చర్చ ప్రస్తుతం గాంధీ భవన్ లో జోరుగా సాగుతోంది. కొంతమంది డీకే శివకుమార్ ని సంప్రదించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అంతగా ఆసక్తి చూపలేదు అనే ఒక వాస్తవం బయటకు వస్తుంది. పెద్ద ఎత్తున హాట్ టాపిక్ గా మారుతుంది. అంటే తెలంగాణకు ఈ మధ్య డీకే ఎందుకు రావడం లేదనే విషయం ఆరా తీస్తే ఖచ్చితంగా కర్ణాటక రాజకీయాల్లో చాలా బిజీ బిజీగా ఉన్నారని ఆయన అనుచర వర్గం చెప్తున్నటువంటి అంశం. అయితే Congress అధిష్టానం తెలంగాణ ఎన్నికల టాస్క్ అప్పగించింది. దానిని మా నాయకుడు సక్సెస్ఫుల్ గా పూర్తి చేశారు. తర్వాత పూర్తిగా కర్ణాటక రాజకీయాలపైన దృష్టి పెట్టారన్నది డీకే ఫాలోయర్స్ చెప్తున్నటువంటి మాట. సో ఇట్లాంటి సందర్భాల్లో డీకే సైలెంట్ పైన ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. అయితే ఇది చాలదన్నట్టుగా తెలంగాణ Congress లో మరో చర్చ కూడా ఉంది. ఎన్నికల వరకు అంటే సరే, కానీ ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా డీకే ఇన్వాల్వ్మెంట్ మరీ ఎక్కువైందని, దీంతో తెలంగాణ Congress నాయకులు అధిష్టానం దృష్టికి తీసుకొచ్చినట్టుగా డీకే ఇలాగే తెలంగాణకు సంబంధించినటువంటి అన్ని విషయాల్లో వేలు పెడితే ఖచ్చితంగా కొంత మరో పవర్ సెంటర్ గా తెలంగాణలో మారే అవకాశం ఉంది డీకే అంటూ కూడా పార్టీకి తీవ్ర నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నాయని కూడా Congress పెద్దలకు చెప్పినట్టుగా తెలుస్తుంది. దీంతో తెలంగాణ Congress నేతలు చెప్పినట్టుగా ఆ అంశంలో ఢిల్లీ పెద్దలు కూడా ఏకీభవించి దశాబ్దం తర్వాత తెలంగాణలో రాష్ట్రం అధికారంలోకి వస్తే దానిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉందని అధిష్టానం భావిస్తోంది. ఏ చిన్న పొరపాటు జరిగినా ఖచ్చితంగా Congress ప్రభుత్వానికి ఇబ్బందులు తప్పు అని గ్రహించినటువంటి అధిష్టానం డీకేను కర్ణాటకకు మాత్రమే పరిమితం చేసింది అనే ఒక వాదన కూడా ఉంది. తాము చెప్పేంత వరకు తెలంగాణ రాజకీయాల జోలికి వెళ్ళొద్దని డీకేకి అధిష్టాన పెద్దలే సూచించినట్టుగా కూడా ఒక వాదన వినిపిస్తోంది. ఇదే సందర్భంలో డీకే కూడా కర్ణాటక రాజకీయాల్లో పూర్తిగా దృష్టి పెట్టాలని నిర్ణయించుకున్నట్లుగా, దీంతో Telangana Politics నుంచి డీకే కొంతకాలంగా సైడ్ అయ్యారనేది ఇవాళ గాంధీ భవన్ వర్గాల టాక్ గా కనిపిస్తుంది. మొత్తం మీద ఆల్ ఆఫ్ సడన్ ఎన్నికల్లో అంత క్రియాశీలకంగా చక్రం తిప్పినటువంటి డీకే శివకుమార్ ఉన్నట్టుండి తెలంగాణ రాజకీయాల్లో ఒక్కసారిగా సైలెంట్ అయిపోవటం తీవ్ర స్థాయిలో రాజకీయంగా దుమారాన్ని రేపుతుంది, చర్చనీయాంశంగా మారుతుంది. చూద్దాం డీకే భవిష్యత్తులో అయినా స్థానిక సంస్థల ఎన్నికలు కానీ ఇతరత్ర ఎన్నికల్లో ఎంట్రీ ఇస్తారా, లేదంటే టీపీసీసీ నాయకులే దాన్ని ఛాలెంజింగ్ టాస్క్ గా ఫేస్ చేస్తారు. చూద్దాం ఏం జరగబోతుంది Telangana Congress. For more videos please watch #U.